ఒక ధైర్యం చెప్తుంది. అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్థానిక చేరుకున్నటువంటి మంత్రులు కావచ్చు, ఆ అధికారులు కావచ్చు, వాళ్ళకు ధైర్యం చెప్తూనే ఉన్న పరంలో మరో పక్క దీనిపైన సహాయక చర్యలు అయితే ఆగమేఘాల మీద చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో వేచి చూడాల్సిన అంశం అనుకోవచ్చు శిలా. కొద్దిసేపట్లో వీటిపైన పూర్తి వివరాలు అయితే అధికారికంగా వచ్చే అవకాశం అయితే ఉంది.
ఇంత పెద్ద విమానం ఇలా కూలిపోవడం, దీని వెనుక పాకిస్తాన్ కుట్ర ఉంది అని చెప్పుకోవడానికి ఎటువంటి సందేహం లేదు అని ఇంకొంతమంది కూడా అంటున్న తరుణం ఇది. సో వరల్డ్ థ్రెట్ అనుకోవచ్చా ఇంత పెద్ద ప్రమాదాన్ని చూస్తుంటే?
అంటే పదే పదే దీంట్లో ఎప్పుడైతే పహల్గామ్ దాడి తర్వాత జరిగిందో, తర్వాత operation sindoor మనం నిర్వహించామో, operation sindoor తర్వాత భారత్ ఏ రకంగా వాళ్ళు ఎదుర్కొందో, ఆ తర్వాత పాకిస్తాన్ చెందినటువంటి వారు ఇంకా భారత్లో ఉంటూ ఇక్కడ అంటే ఈ మధ్య కాలంలో ఇక్కడ గుజరాత్లో ఎన్ని ప్రమాదం జరిగింది. ఇటు సికింద్రాబాద్ మొదలుకొని ఇటు రాయలసీమ అంటే ఇటు అంటే శ్రీకాకుళం వరకు కూడా ఉగ్రవాదులు అదే అంతర్రాష్ట్రంగా ఏ రకంగా అంతర్జాతీయంగా ఏ రకంగా ఆ బాంబులు పెట్టాలనేటువంటి విషయాలన్నీ బహిర్గతమయ్యాయి. ఎప్పటికప్పుడు నిఘా సంస్థలు అయితే వారందరినీ కట్టడి చేసి భారీ ప్రాణ నష్టాన్ని అయితే ఇప్పటికైతే అరికట్టగలిగిందని చెప్పొచ్చు. మరి ఇలాంటి ప్రమాదం అంటే వాళ్ళు వాయు అది రోడ్డు మార్గాన్ని వచ్చేవారిని కావచ్చు, ఆ జల సముద్రం వచ్చేవారిని కావచ్చు, అంటే ఏ రకంగా అయినా సరే భారత్కు ముప్పు కలిగించాలి, తమ ఉనికి చాటుకోవాలని ఊహించలేదు. పహల్గామ్లో కూడా ఇలాంటి యాత్రికుల పైన ఒక దాడి జరుగుతుంది, దాంట్లో ఒక మతానికి సంబంధించిన వారిని అటు అంతమొందిస్తారని. కానీ ఇక్కడ ఇది కూడా ఊహించని పరిణామమే. మరి ఆ కోణం ఎలాగైతే మనం ఆ పహల్గామ్లో ఎలాగైతే ఊహించని రీతిలో అక్కడ దాడి జరిగిందో, ఈ ప్రమాదాన్ని కూడా ఆ రకంగా జరిగి ఉండొచ్చు అనేటువంటి అనుమానాలు వ్యక్తం చేయడంలో ఎలాంటి అతిశయోక్తి అయితే లేదు. ఖచ్చితంగా దీంట్లో కుట్ర కోణం దాగి ఉండొచ్చు అనేటువంటి ప్రశ్నలు అయితే లేవనెత్తున్నాయి. దీనికి గల కారణాలు ఒకవేళ అంతర్జాతీయంగా అంటే భారత్ ఎదుర్కోలేకనే ఒకవేళ పాకిస్తాన్ ఇలాంటి కుట్ర చేస్తే మాత్రం ఖచ్చితంగా అంటే ఒకవేళ ఇది కనుక ఈ ప్రమాదమే కనుక నిజంగా కుట్ర కోణమే అయింటే మాత్రం ఖచ్చితంగా భారత్ ఇంకా తన పంజా విసిరే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మొత్తానికైతే దీంట్లో పహల్గామ్లో ఊహించని దాడి జరిగింది కాబట్టి, ఇది కూడా ఊహించని దాడి కాబట్టి ప్రమాదమే కాబట్టి ఖచ్చితంగా అనుమాన పడడంలో కూడా అర్థం ఉందని మాత్రం మనం అనుకోవచ్చు. ఖచ్చితంగా ఆ కోణంలో కూడా దర్యాప్తు అయితే కూలంకుషంగా జరుగుతుంది.
ఎస్, ఒకవేళ ఎంక్వైరీ నుంచి స్టార్ట్ చేస్తే మనకి ఎంక్వైరీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయొచ్చు అంటారు? ప్రయాణికుల దగ్గర నుంచి, పైలట్ దగ్గర నుంచి, వెళ్ళిన అక్కడున్న లోపల ఉంటారు కదా విమానంలో, సో అక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎంక్వైరీ స్టార్ట్ అవ్వచ్చు? మహేందర్
కాల్ కట్ అయింది. సరే.
గారు వినిపిస్తుందా?
એમની સવારી જોખમી થઈ ગઈ.
గుజరాత్లోని అహ్మదాబాద్ లో పెను విమాన ప్రమాదం చోటు చేసుకుంది. ఎయిర్ ఇండియాకు చెందిన విమానం టేక్ ఆఫ్ అవుతున్న సమయంలో అదుపు తప్పి చెట్టును ఢీకొట్టి కూలిపోయింది. ఈ ఘటన స్థానిక మేఘానీ నగర్ పరిధిలోని హోడాసర్ క్యాంపు ప్రాంతంలో జరిగినట్లు అధికారులు తెలిపారు. ప్రమాద సమయంలో విమానంలో 242 మంది పైగా ప్రయాణికులు ఉన్నట్లు తెలిసింది.
આ પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి లండన్ కు బయలుదేరేందుకు సిద్ధమైన ఎయిర్ ఇండియా విమానం టేక్ ఆఫ్ ప్రక్రియలో ఉండగా ఈ ఘటన సంభవించింది. విమానం రన్వే పై నుంచి గాల్లోకి లేచే క్రమంలో సమీపంలోని చెట్టును బలంగా ఢీకొట్టినట్లు తెలుస్తోంది.
આ પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
ఈ ప్రమాద వార్త తెలియగానే విమానాశ్రయ అధికారులు, సహాయక బృందాలు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్నాయి. ఇక ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. విమానంలో ఎంతమంది సిబ్బంది ఉన్నారు, ప్రయాణికుల పరిస్థితి ఏంటి అనే విషయాలపై ఇంకా స్పష్టత రాలేదు. ఈ దుర్ఘటనలో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఎంత మేరకు జరిగింది అనే వివరాలు తెలియాల్సి ఉందని అధికారులు పేర్కొన్నారు. ఘటనకు గల ఖచ్చితమైన కారణాలపై దర్యాప్తు ప్రారంభించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. పూర్తి వివరాలు త్వరలోనే వెల్లడయ్యే అవకాశం ఉంది. ప్రయాణికుల బంధువులు ఆందోళన చెందుతున్నారు.